మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు. వింటున్న మీకు కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అంటా ఉన్నాడు, మోషే గురించి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడే స్వయంగా సాక్ష్యం చెప్తా ఉన్నాడు. మరి మన విషయంలో సాక్ష్యం చెప్పడానికి మన క్రియలు, మన పరిస్థితులు, మనం చేసే పనులు దేవునికి నమ్మకంగా కనిపిస్తున్నామా? మనమే ఆలోచించుకోవాలి. దేవునికి మనం నమ్మకంగా ఉన్నామా? మనుషులకు నమ్మకంగా ఉన్నామా? మనుషులకు నమ్మకం లేకపోయినా పర్వాలేదు, కానీ దేవునికి మనం నమ్మకంగా ఉన్నామా? ఆలోచించుకోవలసిన వారమై ఉన్నాము మనం. మరలా మోషేని ఇజ్రాయేలీలని బయటికి, ఐగుప్తులో ఉన్న ప్రజలను బయటికి తీసుకురావటానికి స్టార్టింగ్ స్టేజీలో మోషే మీద దేవుడు కోప్పడుతూ ఉన్నాడు. కోప్పడి కొన్ని క్రియలు అక్కడ చేశాడు. కొన్ని క్రియలు చేసిన మోషే అపనమ్మకంతో, నేను నోటి మాంద్యం గలవాడిని కదయ్యా, నేను ఎలాగెళ్ళి నీ ప్రజలను బయటకు తీసుకుని వస్తాను అని మరలా దేవునితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యన ఒక సంభాషణ జరుగుతూ ఉంది. నేను ఎలా వెళ్ళి వాళ్ళని తీసుకుని రావాలి బయటికి? నేను మాట్లాడలేను కదా, నేను నత్తివాడిని కదా, నా నాలుక మాన్యం కలిగింది కదా అని అంటే దేవుడు అంటా ఉన్నాడు, ఒకడు చెవిటివాడినిగా ఒకడు మూగివాడినిగా పుట్టించగలిగింది ఎవరో నేనే కదా, అయినా నేను నీ నోటికి తోడు ఉంటాను, అయినా కానీ నువ్వు ఇబ్బంది అనిపిస్తే నీ అన్న అయిన అహరోను ఉన్నాడు కదా, అతన్ని తీసుకుని వెళ్ళమని కోపంగా చెప్పాడు ఆ మాట. ఎందుకు కోప్పడ్డాడు? దానిపైన మనం ఒకసారి చదువుకుంటే నిర్గమకాండం నాలుగో అధ్యాయంలో చదువుకుంటే అక్కడ దేవుడు కొన్ని క్రియలు చేశాడు. అక్కడ మోషే నమ్మడానికి, మోషేకున్న భయాన్ని పోవడానికి కొన్ని క్రియలు చేసి కర్ర కింద పడేస్తే పాము అయ్యేలాగున, మళ్ళా తిరిగి పాము కర్ర అయ్యేలాగున, తన చెయ్యి హిమము వంటి కుష్టి కలిగేలాగా, మరలా తన చెయ్యే మోషే చెయ్యే మరలా యథావిధిగా తన శరీరం కలిసిపోయేలాగా, ఏటి వద్దకెళ్ళి కొన్ని నీళ్లు తీసుకుని రమ్మని చెప్పి ఆ నీళ్ళని రక్తముగా మార్చే మార్చే క్రియ, ఆ సూచక్రియలు చేసిన మరలా నేను నోటి మాంద్యం గలవాడినయ్యా అంటా ఉన్నాడు. అంటే అప్పుడు దేవుడు మోషే మీద కోప్పడతా ఉన్నాడు. దానిపైన ఇంకో మనం మూడో వచనంలో చదువుకుంటే, నేను ఉన్నవాడిని, అనువాడిని, అవుననే వాడినని చెప్పమంటున్నాడు. అలాగే నేను అబ్రహాములు ఇస్సాకులు దేవుడిని అని చెప్పు. ఇలా కొన్ని కొన్ని విషయాల్లోని చెప్పిన తర్వాత కూడా మోషే మళ్ళా ఆలోచిస్తూ ఉన్నాడు, నేను నా నేను నోటి మాంద్యం గలవాడిని కదా, నోటి మాంద్యం గలవాడినని మన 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 లోపం ఏంటో దేవునికి తెలీదా? తెలుసు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ మన దేవుని పరిచర్య చేయాలి. ఆయన మాట చెప్పటమే గొప్ప భాగ్యమని నువ్వు ఎంచుకోవాలి, నేను ఎంచుకోవాలి. మన పరిస్థితులన్నీ దేవునికి తెలిసినయే. దేవునికి తెలియంది ఏమి లేదు. మన హృదయం అనే రహస్యంలో ఉన్న ప్రతి ప్రతిదీ కూడా దేవునికి తెలిసింది. మనకున్న మళ్ళీ అనాలోచనలు బట్టి దేవుని పని చేయటం ఆపొద్దు. పామును చూడంగానే మోషే పారిపోయిండంటే ఎంత దూరం పారిపోయి ఉంటాడు, మరలా పట్టుకొచ్చిండు. పారిపోయాను, అంత దూరం పారిపోయినట్టున్నాడు. దేవుని పని చూసి పారిపోవద్దు. చేతనైన కాడికి దేవుని సన్నిధిలో ఏ పరిచర్య దొరికినా చేయటానికి ఇష్టపడేవారుగా మనం ఉండాలి. అది ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. అందుకే మోషే నా ఇల్లంతటిలో విన్నాడు. విన్న వెంటనే దేవుని పని చేయటానికి వెంటనే పూనుకొని వెంటనే వెళ్ళిపోయాడు దేవుని పరిచర్య చేయడానికి. అందుకే మోషే ఇజ్రాయేలీలకు నాయకుడిగా ఏర్పాటు చేయబడ్డాడు. దేవుడు అంటా ఉన్నాడు, మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అంటా ఉన్నాడు. మనము కూడా దేవునికి నమ్మకంగా ఉండాలని ఆయన ఒక ఆశ పడతా ఉన్నాడు. ఏం లేదు మన పట్ల ఆయనకి ఒక ఆశ ఉంది. నా బిడ్డలని నేను పరిశుద్ధమైన మహానగర పట్టణంలోని ఉంచాలనేది దేవుని ఉద్దేశం. నేనెళ్ళి మీకు స్థలములు సిద్ధపాటు చేస్తున్నాను, నేనుండి స్థలములో మీరుండులాగున నేనెళ్ళి మీకు స్థలాలు సిద్ధపరుస్తా ఉన్నాను, నేను అబద్ధం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను అంటా ఉన్నాడు దేవుడు. ఆ ఇంట్లో మనం ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఆ స్థలంలో మనం ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవునికి నమ్మకంగా ఉందామా? దేవుణ్ణి బాధ పెడుతూ ఈ లోకంలోని బ్రతుకుదామా? ఆలోచించుకుందాం.